రైలు పట్టాల మీద తలకాయ పెట్టుకొని చచ్చిపోదాం అనుకున్న క్షణంలో నా మిత్రుడు నన్ను ఆపినప్పుడు నేను యేసయ్య దగ్గరికి ఎందుకు రావాలరా అని అంటే, యేసయ్య ఒక్కడే రా నిన్ను ప్రేమించగలిగేది అని చెప్తే, ఎలా రా, ఆయన పవిత్రుడు కదా అని అంటే, ఆయన పవిత్రుడు, ఆయన ప్రేమ కలిగిన వాడు అన్నాడు. రెండు ఒక్కళ్ళలో ఎలా ఉంటాయిరా అని అంటే చెప్తాను రా. ఒక చిన్న పిల్లోడు నీ దగ్గరికి ఏడ్చుకుంటూ వస్తే ఎందుకు ఏడుస్తున్నావురా అంటే, ఇంకో చిన్న పిల్లోడిని చూపించి ఆడు కొట్టాడు అంటాడు. ఈయన్ని ఊరుకోరా అంటే ఊరుకోడు. ఎప్పుడు ఊరుకుంటాడు తెలుసా? ఆడిని ఒకడిని పీకితే ఏడు మౌనంగా ఉంటాడు, కానీ వాడు ఏడుస్తాడు. నా మిత్రుడు అడిగిన ప్రశ్న ఏంటి తెలుసా? ఏడు ఏడుపు ఆపేయాలి, వాడు ఏడుపు మొదలు పెట్టకూడదు. నీ దగ్గర ఏమన్నా ఉందా అని అడిగాడు. ఉందిరా. ఏంటనన్నా. వాడిని పిలిచి వాడి వీపు మీద చేయి పెట్టి గట్టిగా గుద్దితే ఈడు అనుకుంటాడు వాడిని కొట్టానని. వీడికి తృప్తి అనిపిస్తుంది, వెళ్ళిపోతాడు. వాడు వెనక్కి తిరిగి నవ్వుతాడు. ఎందుకో తెలుసా? పిచ్చోడా నాకు తగలలేదని. సూపర్ రా. అయితే ఎవరు ఏడుస్తారా అన్నాడు. నువ్వే చెప్పావు వీళ్ళిద్దరు ఏడవకూడదని. వాళ్ళిద్దరు ఏడవకూడదన్నానంతే. ఎవరు ఏడుస్తారా? క్షణం ఆగి నేను ఏడుస్తాను రా అన్నాడు. Very good. ఎందుకురా అంటే వాడిని తృప్తిపరచడానికి, వీడికి దెబ్బలు తగలకుండా ఉండటానికి నన్ను నేనే కొట్టుకున్నాను. ఎస్, దేవుని పవిత్రత కోరింది నువ్వు చేసిన పాపానికి ఎరగబాదేయాలని నిన్ను. కానీ దేవుని ప్రేమ కోరింది నిన్ను వదిలేయమని. ఆ రెండింటిని సమపాళల్లో పెట్టుకోవడానికి యేసయ్య తన్ను తాను కొట్టుకున్నాడు రా. అందుకే సిలువ మీద చచ్చిపోయాడు. ఆయనకొక్కడికే దమ్ము, హక్కు, అధికారం ఉంది నిన్ను నన్ను క్షమించడానికి.